Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఇది education సంబంధించిన ఛానల్ కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేసే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే సిపి గెట్ రెండు వేల ఇరవై నాలుగుకి విడుదల అంటూ మనకు రావడం జరిగింది. అభ్యంతరాలకు మాత్రం రేపే గడువు. మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఈ నెల ఆరు నుంచి పదహారు వరకు రెండేళ్ల పీజీ, అదేవిధంగా ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన సిపి గెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కీనైతే యూనివర్సిటీ అధికారులు విడుదల చేయడం జరిగింది. ఆన్సర్ కీ కోసం C P get dot T S C H E dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కీలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే మాత్రం ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు కన్వీనర్ కార్యాలయంలో లేదంటే C P get dot help desk at the rate Gmail dot కామ్కు email ద్వారా పంపించవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో ఏదైనా అభ్యంతరాలు ఉంటే మాత్రం సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు కొత్త పన్ను విధానంలో మార్పులు అంటూ మనకు నిన్నైతే బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే education కి ఉపయోగపడే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మూడు లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి పన్ను లేదు. మూడు నుంచి ఏడు లక్షల లోపుకు ఐదు శాతం, ఏడు నుంచి పది లక్షల లోపు పది శాతం, పది నుంచి పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల లోపు ఉన్న వారికి ఇరవై శాతం, పదిహేను లక్షలకు పైబడి ఉన్న వారికి ముప్పై శాతం పన్ను ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మారిన కొత్త పన్ను విధానం. ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఈ పన్నులు అయితే వర్తిస్తాయి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం అంటూ కొంత బడ్జెట్ గురించి అయితే రావడం జరిగింది. సో మన దేశ బడ్జెట్ చూసుకుంటే నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లతో అయితే మనకు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి. సో ఇందులో మనకు ఉపాధి కల్పనకు అగ్రతాంబూలం, వ్యవసాయ రంగంపై భారీ తగ్గింపు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో విద్యా వ్యవస్థకు సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ యువత నైపుణ్య అభివృద్ధి, ఉపాధికి రెండు లక్షల కోట్లు, నిర్మాణ ఉత్పత్తి రంగంలో భారీగా ఉపాధి అవకాశాలు, పని ప్రాంతంలో నిరుద్యోగులు నివాసానికి డార్మిటరీలు, కొలువులో చేరే వారికి ఇచ్చే సంస్థలకు ప్రోత్సాహకాలంటూ ఇవ్వడం జరిగింది. సర్కారు నుంచే తొలి వేతనం గరిష్టంగా పదిహేను వేలు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు రూపాయలు మూడు వేల చొప్పున రెండేళ్లు పీఎఫ్ చందాల చెల్లింపు, వేతన జీవికి కొత్త పన్ను విధానంలో కాస్త IT ఊరట, విద్యకు ఉపాధికి సంబంధించి కొంత అయితే ప్రాధాన్యత ఇచ్చిందనుకోవచ్చు. సో నిరుద్యోగంపై చిరు ఉద్యోగ బాణం అంటూ కొంత వెసులుబాటు కల్పించే ప్రయత్నం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలతోటి సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఎకానమీకి సంబంధించి కొంత డాటా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని వివరంగా చెప్పే నిపుణులతోటి మీకు చెప్పించే ప్రయత్నం చేస్తాను. సబ్సిడీతో పది లక్షల వరకు విద్యా రుణాలు, ఐఐఎంలు ఐఐటీలకు కోత, సెంట్రల్ యూనివర్సిటీలకు పెద్దపీట అంటూ కొంత ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా వెయ్యి ఐటీఐలను ఆధునీకరణ, విద్యకు బడ్జెట్లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు కేటాయించడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి విద్యకైతే కొంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. చదువులు ఉన్నతం అంటూ దాన్ని కాపాడే ప్రయత్నం జరిగింది. సో దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత చదువులు అభ్యసించే విద్యార్థులకు పది లక్షల వరకు విద్యా రుణాలు అందించనున్నట్లు బడ్జెట్లో అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. విద్యా రుణాలకు సంబంధించి ఏటా లక్ష మంది విద్యార్థులకు రుణాలపై మూడు శాతం సబ్సిడీతో ఈ వోచర్లు నేరుగా అందించనున్నట్టు కేంద్ర ఆర్థిక మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే విద్యా రుణాలకు సంబంధించి పది లక్షల వరకు అయితే అందించబోతుందంటూ ఇవ్వడం జరిగింది. యువత ఆకాంక్షలు నెరవేర్చడం, నాణ్యమైన విద్య, మెరుగైన నైపుణ్యాలు అందుబాటులోకి రావడంతో పాటు వచ్చే ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఒకటి కోట్ల ఉద్యోగాలను కొత్తగా సృష్టించవచ్చంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి వెసులుబాటు అనుకోవచ్చు. సో ఇందులో కొంత బాధాకరమైన విషయం ఏంటంటే ఐఐటీలు, ఐఐఎంలకు సంబంధించి కొంత బడ్జెట్ అయితే తగ్గించడం జరిగింది. కానీ సెంట్రల్ యూనివర్సిటీలకు మాత్రం కొంత పెంచడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలతో అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంచుతాను. కావాల్సిన వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే నిరుద్యోగుల కోసం పిఎం ప్యాకేజ్ అంటూ మూడు స్కీమ్లతో ఆర్థిక భరోసా అంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. సో ఫస్ట్ టైం ఉద్యోగంలో చేరే వారికి పదిహేను వేలు, మూడు విడతల్లో నేరుగా ఖాతాలో డబ్బు జమ అంటూ ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలకు కూడా ప్రోత్సాహకాలు, మూడు వేల వరకు ఈపీఎఫ్ఓతో కంట్రిబ్యూషన్ రియంబర్స్మెంట్ స్కీమ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఫస్ట్ టైం ఉద్యోగంలో చేరే వారికి మొదటి నెల జీతం కేంద్ర ప్రభుత్వమే అందిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. అన్ని సెక్టార్లలోని జాబ్లకు ఇది వర్తిస్తుంది. హైయెస్ట్గా ఒక్కొక్కరికి పదిహేను వేల వరకు అందజేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ను మూడు విడతల్లో సదరు వ్యక్తికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ కింద అతని ఖాతాలో డబ్బులు జమ చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా రానున్న ఐదేళ్లలో సుమారు రెండు కోట్ల మంది యువతకి లబ్ధి చేకూరనుంది. నెలకు గరిష్టంగా లక్ష రూపాయల లోపు జీతం ఉన్న వాళ్ళు ఈ స్కీమ్కు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత ఫస్ట్ శాలరీ అనేది ప్రభుత్వమే డిపాజిట్ చేస్తుందంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కీమ్ బి మరియు స్కీమ్ సికి సంబంధించి చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉపాధి కల్పన లక్ష్యంగా ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందంటూ స్కీమ్ బి గురించి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఎంప్లాయీతో పాటు జాబ్ అవకాశం ఇచ్చే మేనేజ్మెంట్కి కూడా ఇన్సెంటివ్ ప్రకటించిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈపీఎఫ్ఓ ఆధారంగా ఈ స్కీమ్ అమలు చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. ఉద్యోగం కల్పించిన నాటి నుంచి నాలుగేండ్ల వరకు ఈ ప్రోత్సాహకాలు అందుతాయంటూ దాదాపు ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరనున్నదంటూ స్కీమ్ బి గురించి ఇవ్వడం జరిగింది. స్కీమ్ సి గురించి చూసుకుంటే ఈ పథకం ద్వారా అన్ని రంగాల్లో అదనపు ఉపాధి లభిస్తుంది. అడిషనల్ జాబ్స్ కల్పించిన యాజమాన్యాలకు రెండేండ్ల పాటు మూడు వేల వరకు ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషన్ రియంబర్స్మెంట్ చేస్తామంటూ కేంద్రం అయితే ప్రకటించింది. ఈ పథకంతో యాభై లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందంటూ అంచనా వేయడం జరిగింది. నెలకు లక్ష రూపాయల లోపు జీతం ఉన్న వారిని అడిషనల్ ఎంప్లాయ్మెంట్ కింద లెక్కిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు scheme A, scheme B, scheme C మూడు స్కీములు అయితే ప్రకటించడం జరిగింది. ఇదైతే మనకు నిరుద్యోగుల కోసం పిఎం ప్యాకేజ్ అంటూ కొంత వెసులుబాటుగా ముందడుగైతే వేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కోసం రెండు స్కీములు అంటూ మనకు స్కీమ్ ఏ మరియు స్కీమ్ బి గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మన స్కీమ్ ఏ సంబంధించి చూసుకుంటే ప్రధానమంత్రి స్కీమ్స్ కింద యువతకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలంటూ కేంద్రం అయితే నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమల సహకారంతో ముందుకెళ్లనున్నది. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇవ్వనున్నదంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెయ్యి ఐటీఐలను హబ్ అండ్ స్పోక్ మోడల్ కింద అప్గ్రేడ్ చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో ఇండస్ట్రియల్ అవసరాలకు అనుగుణంగా ఎడ్యుకేషన్లో కొత్త కోర్సులు కూడా తేనుంది. స్కీమ్ బి గురించి చూసుకుంటే రాబోయే ఐదేళ్లలో కోటి మంది విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశాలను అందించే పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ ఇంటర్న్షిప్లు దేశంలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు అందజేస్తారు. ప్రతి స్టూడెంట్కు నెలకు ఐదు వేల ఇంటర్న్షిప్ అలవెన్స్ కూడా అందుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఆరు వేల సాయంతో పాటు ఈ పథకంలో పాల్గొనే కంపెనీలు తమ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమాల నుంచి వచ్చే ఫండ్స్ను ఉపయోగించి శిక్షణ ఖర్చులు పది శాతం ఇంటర్న్షిప్ ఖర్చులను భరిస్తాయంటూ కేంద్రం అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు స్కీమ్ ఏ మరియు స్కీమ్ బి గురించి కొంత సమాచారం. మొత్తానికైతే మనకు నిరుద్యోగుల కోసం పిఎం ప్యాకేజ్ అంటూ మూడు స్కీములు అయితే ప్రకటించడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే upsc కి నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్లు కేటాయించడం జరిగింది అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు పరీక్షల నిర్వహణ కోసం రెండు వందల పదహారు కోట్లు, అదేవిధంగా upsc సిబ్బంది పరిపాలన చైర్మన్ సహా వాటికి సంబంధించి రెండు వందల ఎనిమిది కోట్లు కేటాయించిందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు upsc కి సంబంధించి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ప్రతి పది గ్రామాలకు ఒక రెసిడెన్షియల్ పాఠశాల అంటూ డిప్యూటీ సీఎం అయితే పేర్కొనడం జరిగింది. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ రంగంలో విద్యను అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామంటూ మనకు ఉప ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ప్రతి పది గ్రామాలకు ఒక రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేస్తామంటూ ప్రతి మండలానికి మూడు సమీకృత రెసిడెన్షియల్ పాఠశాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందంటూ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కో పాఠశాలకు సమీకృత పాఠశాలకు ఒక్కో దానికి ఎనభై నుంచి వంద కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో పాఠశాలను ఇరవై ఐదు ఎకరాల్లో కూడా ఏర్పాటు చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది కనుక అమల్లోకి వస్తే కొంత గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే ఒక మంచి ఉన్నత స్థాయి విద్యను అందించినట్టుగా మనం పేర్కొనవచ్చు. అదేవిధంగా బడ్జెట్ సమగ్ర స్వరూపం అంటూ మనకు దాని గురించి కొంత వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి రెవెన్యూ వసూళ్లు, పన్ను ఆదాయం, పన్నేతర ఆదాయం, సో దీనికి సంబంధించి బడ్జెట్కి సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు అనుభవజ్ఞులైన నిపుణులతోటి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే మనకు అంగన్వాడీలను ప్రైమరీ స్కూళ్లకు అనుసంధానం చేయాలి. ప్రైమరీ స్కూల్లోని ఒకటి రెండు మూడు తరగతులను అంగన్వాడీలకు అనుసంధానం చేయకుండా అంగన్వాడీలనే ప్రైమరీ స్కూళ్ళలోకి మార్చి ప్రీ ప్రైమరీ education అందించాలంటూ ఉపాధ్యాయ సంఘం అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రికి అదేవిధంగా విద్యాశాఖ సెక్రటరీకి వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కనుక జరిగితే సో కొంత అయితే స్కూల్లో కూడా కొంత మార్పు వచ్చే అవకాశం ఉంది. సో మరి అంగన్వాడీలనే ప్రీ ప్రైమరీ స్కూల్గా మారుస్తారా లేదంటే స్కూళ్ళలోనే ప్రీ ప్రైమరీ స్కూల్గా ఏర్పాటు చేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ప్రస్తుత సమాజం అయితే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటూ కొంత కొత్త పోకడకైతే రావడం జరిగింది. దీనికి అనుగుణంగా మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొంత మార్పులు రావడం జరిగింది. కాబట్టి సో ఈ వ్యవస్థను అయితే ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు నీట్ రీటెస్ట్కు సుప్రీంకోర్టు నో అంటూ ఇవ్వడం జరిగింది. పరీక్ష సమగ్రత దెబ్బతినలేదన్న అత్యున్నత న్యాయస్థానం, వ్యవస్థాగత లీక్కు ఎలాంటి ఆధారాలు లేవు, పరీక్ష రద్దు చేయడం సాధ్యం కాదంటూ స్పష్టీకరణ, సహేతుక తీర్పు వెలువరిస్తామంటూ సీజే అంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అక్రమాలు జరిగినాయంటూ ఆధారాలు లేవు అంటూ ఇవ్వడం జరిగింది. మరి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఒకటి రెండు రోజులు అయితే ఫలితాలు రాబోతున్నాయి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.